సంసోన్ తీసుకోండి. సంసోన్ ఎంత చూడండి, చాలా బలవంతుడు. ఇరవై సంవత్సరాలు న్యాయాధిపతి అండి ఇజ్రాయెల్ దేశానికి. ఇరవై సంవత్సరాలు న్యాయాధిపతి, తక్కువేం కాదు. ఇంత ఇరవై సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ చేసి, ఇరవై సంవత్సరాలు దైవ కార్యాలు చేసి, తన మీద అభిషేకం ఉందన్న విషయం తెలిసి కూడా ఏం చేశాడు? హాయిగా ఒడ్లో పడుకున్నాడు, దెలీలా ఒడ్లో. ఆ తన వృత్తి ప్రకారం తను హాయిగా తల నిమురుతూ, మెల్లగా జోకొడుతూ, హాయిగా ఏవేవో మాటలు చెప్తూ, స్వీట్గా మాట్లాడుతూ ఏం చెప్తుందంటే, సంసోను నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, ఒక్క మాట అడుగుతాను చెప్పవా, అసలు నీ శక్తి ఎక్కడ దాక్కుందో చెప్పు సంసోను. ఫస్ట్ టైం అబద్ధం చెప్పాడు, వర్కౌట్ అవ్వలే. దాని తోటల మీద పడుకొని రెండోసారి అబద్ధం చెప్పాడు, వర్కౌట్ అవ్వలే. దుర్మార్గురాలు కదా, దేనికి వచ్చింది అది నెరవేర్చుకుని వెళ్తుంది దుర్మార్గురాలు ఎప్పుడు కూడా. ఇదిగో నన్ను మోసం చేస్తున్నావు, నన్ను ప్రేమిస్తున్నానని చెబుతూనే నీవు నీ శక్తి ఎక్కడుందో చెప్పకుండా దాచేస్తున్నావు. సంసోను ఈసారికైనా చెప్పు, నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను. అయితే నీ శక్తి ఎక్కడుందో చెప్పేయండి, నీ ఆయుపట్లేంటో చెప్పు, నీకు శక్తి ఎక్కడిదో చెప్పు అంటే అక్కడ రాసుంది, మాటి మాటికి మాటి మాటికి అడుగుచున్నందున ప్రాణము విసికి అని రాసుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం విసిగిపోయి? దుష్టుడితో నువ్వు స్నేహం చేస్తే విసిగిపోయి నీ రహస్యం ఏంటో నువ్వే చెప్పేస్తావు, నీ బతుకు విసిగిపోద్ది, చచ్చిపోదా, మీకు వద్దే జీవితం అనిపిస్తుంది. సాతానుడితో స్నేహం, పాపంతో స్నేహం, దుర్మార్గుడితో స్నేహం, దుర్మార్గురాలతో స్నేహం, ఒక పనికి మాలిన ఇంటితో నీకు స్నేహం, ఏమవుద్ది మరి? ప్రాణం విసిగిపోక విసిగిపోతాం. విసిగిపోయి ఇంకెందుకులే మరి ఎలాగో చేశాను అని చెప్పి ఆ దోషంలో చచ్చిపోవడానికి బలహీనుడు అయి నువ్వే తీర్మానం చేసుకుంటావు. అర్థమవుతుందా సంగమా? సాతానుడు ఎంతటి ఘోరమైన కలి, ఎంత ఘోరమైన విపత్తు, ఉపద్రవం మన మీదికి రప్పెడుతున్నాడు. భక్తులు ఎలా చంపుతున్నాడో చూసారా? భక్తి జీవితం ఎలా చంపుతున్నాడో చూసారా? గమనించండి ప్లీజ్. వాడి కుయుక్తులు ఎరుగని వారి వలె మీరు ఉండుట నాకు ఇష్టం లేదన్నాడు భక్త పౌలు. ఇష్టం లేదన్నాడు. చాలా మంది శరీరాన్ని అలగొట్టుకోవట్లే. పరిశుద్ధ జీవితం గాలికి. అదే సినిమాకి వెళ్దాం పదంటే అర సెకండ్ కూడా లేట్ కాకుండా బయలుదేరిపోయి ఆడోళ్ళు చాలా మంది ఉన్నారు. అవును, అందరం ఇంటి అందరం సినిమాకి వెళ్దాం పదంటే ఆ తీసుకెళ్ళోడి కంటే ముందు ఆలే ఉంటారు. దారిలో ఉన్నాం, జంక్షన్లో ఆల్రెడీ నడిచేసాం వచ్చే అంటారు. Weak people, weak minds. అర్థమైందండి? వీక్ పీపుల్ అండి. సాతానుడికి వీక్ పీపుల్తో ఏం పని లేదు. బలవంతులతోనే వాడి పని, నీతిమంతులతోనే వాడి పని, పరిశుద్ధులతోనే వాడి పని. అవును, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీతి నియమాలు కలిగిన అందమైన కుటుంబాలతోనే వాడి పని.